Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని మన ఓ మన గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అది ఈరోజు టాపిక్ ఏంటంటే మోక్ష సాధనలో జ్ఞాన మార్గం లేదా జ్ఞాన మార్గం మోక్ష సాధనలో ఎలా ఉపయోగపడుతుంది అనే టాపిక్ అండి. వీడియోలోకి వెళ్దాము. మోక్ష సాధనలో జ్ఞాన మార్గం యొక్క ప్రధాన వర్తనాలు, సూచనలు వీటివి: శ్రవణం, వేదాంత విషయాలను, ఉపనిషత్తులు, శ్రీమద్భాగ్ శ్రీమద్ భగవద్గీత వంటి గ్రంథాల జ్ఞాన సారాన్ని గురువు గ్రంథాల ద్వారా వినడం, చదవడం. ఇది జ్ఞానార్జనంలో ఉంటుంది. సంగీతమైన జ్ఞానాన్ని ఆలోచించి, విచారించి, ప్రశ్నల ద్వారా తనిఖీలు చేసి తత్వాలను హృదయ సందేహరహితంగా అర్థం చేసుకోవడం. నిధిధ్యాసన, ఆత్మ పరబ్రహ్మ తత్వంపై తాత్విక ధ్యానం, ఆలోచన సాధన చేస్తూ ఆ జ్ఞానాన్ని సంపూర్ణంగా హృదయంలో స్థిరపరచడం. అహం బ్రహ్మాస్మి తత్వం వంటి మహావాక్యాలను ప్రతిరోజుగా మంత్రపూజలాగా జపించడం ద్వారా ఆ జ్ఞానం హృదయానికి అంతర్ముఖం కావడం. అహంకారం, మాయా భ్రమలను విడిచిపెట్టి సర్వ ప్రకృతి పరమాత్మతో ఏకత్వాన్ని గ్రహించడం. ఇది జ్ఞానపు శిఖరం, మోక్షానికి కీలకం. సంబంధిత నైతిక ఆచరణలు: సహనం, సమత్వం, క్రియలపై ఆధారపడకుండా ఫలాఫలితం త్యాజించడం, నిర్వేదంగా ఉండటం. మాటలు మార్పు కాదు, అనుభవంలో ప్రత్యక్ష జ్ఞాన లక్ష్యం. ఈ మూడు వ్యాయామాలను నిరంతరం పాటిస్తే జ్ఞాన మార్గ పునర్జన్మల నుండి విముక్తి సాధించి మోక్షస్థితిలో ప్రవేశిస్తాడు. మోక్ష సాధనలో జ్ఞాన మార్గంలోని మూడు ప్రధాన దశలు శ్రవణం, మననం, నిధిధ్యాసన ఇలా వివరిస్తారు. శ్రవణం, ఇది గురువు లేదా సద్గ్రంథాల ద్వారా సత్య ఆత్మ బ్రహ్మ తత్వ జ్ఞానాన్ని శ్రద్ధగా వినడం. కేవలం విన్నట్టు కాకుండా ఆ జ్ఞానాన్ని పూర్తిగా గ్రహించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం. ఇది అనేక సందేహాలు, ప్రశ్నలు అనుభవించే స్థాయి. అందుకే దీనికి నిరంతర శ్రద్ధ అవసరం. మననం శ్రవణంలో వినిన జ్ఞానాన్ని ఆలోచించి సందేహాలను తర్కంగా పరిష్కరించడం. గురువు చెప్పారు, గ్రంథాల్లో తెలిసిన విషయాలను హృదయపూర్వకంగా విచారించడం. ఇది జ్ఞానాన్ని దృ దృఢపరచడానికి అవసరం. మననం వల్ల మనసులో శాశ్వత నిశ్చయంతో సరైన అవగాహన ఏర్పడుతుంది. నిధిధ్యాసన మననం ద్వారా బలపడిన జ్ఞానాన్ని హృదయంలో గాఢంగా ధ్యానించడం. అర్థమయ్యాక ఆ జ్ఞానాన్ని నిరంతరం నిద్ర, జాగరణ, అలాగే ఏ స్థితిలోనైనా ఆలోచిస్తూ ఆత్మతో ఏకత్వాన్ని అనుభవించడం. ఇది మోక్షానికి మార్గంగా భావిస్తారు. దీన్ని సాధనం ద్వారా జ్ఞానం సజీవంగా మారిపోతుంది. ఈ మూడు దశల ద్వారా జ్ఞానాన్ని, జన్మను సరైన తత్వజ్ఞానం సంతరించుకొని పునర్జన్మల నుంచి విముక్తి, మోక్షము సాధిస్తాడు సాధకుడు. ఈ పద్ధతిలో శ్రవణంతో మొదలుకొని సుదీర్ఘ మననం తర్వాత నిధిధ్యాసనలో ప్రవేశించి స్థిర జ్ఞాన సంపాదన చేయడం అతి ముఖ్యమైనది. మనన సమయంలో ఉపయోగించే తత్వచింతన అనగా శ్రవణంలో వినిన ఆధ్యాత్మిక సత్యాలను హృదయపూర్వకంగా ఆలోచించి స్పష్టత పొందేందుకు అనుసరించే పద్ధతులు. ముఖ్యంగా వివేక చింతన. ఈ పద్ధతిలో మనం సత్యమైనది సత్యమయమైనది అశాంతించాల్సిందేనా, అశాంతి చా చాలించాల్సిందే లేదా అసత్యమైనది అనేది గాఢంగా పరిశీలిస్తాము. శరీరం, మనసు, బుద్ధి వంటి అనిత్య అంశాలను వదిలి శాశ్వత ఆత్మస్వరూపమే అసలు సత్యమని తేల్చుకుంటాము. సంబంధ విచారణ జ్ఞాన శ్లోకాల ద్వారా బంధనముల కారణములు, దిష్టి బద్ధతలు, అవిద్య ఉంటే వాటి మూలాలను మరియు దేనితో ఏ విధంగా మోక్ష సంబంధం ఉందో పరీక్షిస్తాము. ప్రశ్నిస్తూనే ఉండటం, మనసులో వచ్చే సందేహాలను, అనుమానాలను గురువుతో లేదా గ్రంథాలలో బలమైన తర్కాలతో పరిష్కరించుకుంటూ ఆలోచనలు సమర్థిస్తాము. సంక్షిప్త తత్వచింతన తాత్విక అంశాల్లోని సారాన్ని మనసులో నిలిపి దానిపై ధ్యాస పెట్టడం. ఉదాహరణకు అహం బ్రహ్మాస్మి వంటి మహావాక్యాలపై తరచు విశ్లేషణ చేయడం.
విషయాలు విడదీసి విచారించడం, పెద్ద భావాలను చిన్న భాగాలుగా విడగొట్టి వాటి గమనాన్ని, సూత్రీకరణను మరింత క్లారిటీతో గ్రహించడం, నిరంతర పునరావృతం, ఆలోచనలు ప్రశాంతంగా విచక్షణతో పునః పునః చేయడం ద్వారా అవగాహనను పటిష్టం చేయడం. ఈ పద్ధతులు జ్ఞాన మార్గంలో మననం యొక్క ముఖ్యమైన భాగంగా పరిగణించబడి అవి సాధించిన వ్యక్తి ఏకత్మాత్మాన్ని ఏకాత్మతత్వాన్ని, మోక్షాన్ని సాధించగలడు. ఈ వీడియోలో ఇంతే అండి. ఆ తండ్రి ఆజ్ఞతో మనం చేసుకున్న వీడియో అండి. ఇంతమంది వీడియో చేసుకున్న అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభుల కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మళ్ళీ వీడియోలో మనం కలుసుకుందామండి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభుల చరణ అరవింద అర్పణ వస్తు. దత్తార్పణం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.